Hello friends, welcome to ELIP property. Friends, మన మోకిలా కొల్లూరు వెలిమల లొకేషన్లో మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో మనకు ఇండివిజువల్గా హౌస్ కానీ విల్లా కానీ లేదా ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ చేయాలన్న ప్లానింగ్ తోటి ఎవరైతే ప్రాపర్గా డెవలప్ అయిన లేఅవుట్లో క్లియర్ టైటిల్గా మనకు ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈరోజు సూటబుల్గా ఒక ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నానండి. మన మోకిలా లొకేషన్కి నియర్ బైగా మనకు రేడియల్ రోడ్ ఏదైతే కొల్లూరు నుంచి మోకిలాకి వెళ్ళే రేడియల్ రోడ్కి నియర్ బైగా డెవలప్ చేసిన ఈ శుభగృహ సుకృతి అవంతిక లేఅవుట్లో మనకు రెసిడెన్షియల్గా మనకు లొకేట్ అయి ఉన్న ఇన్వెస్టర్కి సంబంధించిన two plots అనేటివి EAST facing మెయిన్ ఎంట్రన్స్తో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే నేను షేర్ చేయబోతున్నాను. ప్రజెంట్ మనకు టూ హండ్రెడ్ ఎకర్స్ లేఅవుట్లో ఆల్రెడీ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయ్యిందండి. ఎవరైతే మోకిలా లొకేషన్లో మనకు రెసిడెన్షియల్గా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా లేదా మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూకి నియర్ బైగా మనకు ప్రాపర్గా రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ బేస్ చేసుకొని ఎవరైతే ఆ లొకేషన్ వైజ్గా ఇన్వెస్ట్మెంట్ వైజ్ కూడా ప్లాట్ మీద పర్చేస్ చేయాలనుకున్నా కానీ ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఇది డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ తోటే ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తానండి. మనకు సేల్కి వచ్చిన ప్లాట్ యొక్క సైజ్ వచ్చేసి five nought eight five nought six square yards అండి. యాక్చువల్గా two plots రెండు two fifty three two fifty three రెండు వందల యాభై మూడు గజాలు two plots పక్క పక్కనే ఉన్నాయి. And east facing thirty feet approach road అనేది మనకు ప్రాపర్టీకి లొకేట్ అయి ఉందండి. డైమెన్షన్ వచ్చేసి మనకు thirty three into sixty nine and property condition ground level view అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోకిలా లాంటి ప్రైమ్ లొకాలిటీలో మనకు బడ్జెట్ వైజ్గా ఎవరైతే ప్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకి దానికి జస్ట్ ఒక టూ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉంది. పైగా ఈ లేఅవుట్లో residential development already villas construction చేసుకొని స్టే చేస్తున్నారు. ప్లస్ మనకు ఒక అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కూడా లొకేట్ అయి ఉందండి. పైగా మనకి సెంట్రల్ పార్క్ ఏదైతే ఉందో గే మనకి సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి దానికి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. సెక్యూరిటీ గార్డ్ అవైలబుల్ ఉన్నారండి. మనకి సీసీటీవీ సర్వేలెన్స్ ఉంది. గేటెడ్ అమ్యూనిటీస్ కింద మనకి ఏదైతే avenue plantation, underground drainage system, electricity మొత్తం మనకి ప్లాట్కి ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇమీడియట్గా మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. Clear title property, bank loan facility తోటే మనకి ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో మ్యాక్సిమం కవర్ చేశాను. ప్రాపర్టీ కండిషన్ కూడా మీకు ఏరియల్ వ్యూ తోటి సరౌండింగ్ లొకాలిటీ, ప్లాట్ డైమెన్షన్ అనేది కవర్ చేశానండి. అండ్ చూడండి పార్క్కి ఎంత దగ్గరగా ఉందో ప్లాట్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
మొత్తం మనకు టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ పార్ట్లో లగ్జరీ సెగ్మెంట్లో విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మోకిలాలో మనకు యావరేజ్గా ఒక సిక్స్టీ నుంచి ఎయిటీ కే మధ్యలో మనకు లొకేషన్ వైజ్గా ప్రైస్ ఉందండి. బట్ వీళ్ళు ఫార్టీ కే పర్ స్క్వేర్ యార్డ్కే మీ మోకిలాకి నియర్ బైగా మనకి ఇందులో సేల్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. మోస్ట్లీ మనకి ప్రాపర్టీకి సంబంధించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.